ఓం తత్సత్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. ప్రశ్నోత్తరి మనం విచారణ చేసుకుంటున్నాం. 21వ శ్లోకం అయిపోయింది. 22. కిం మండనం సాక్షరతాముఖస్య సత్యం చ కిం భూతహితం సదైవ కిం కర్మ కృత్వా న శోచనీయం. కామారి కంసారి సమర్చనాఖ్యం. ఇందులో మనము ముఖమునకు అలంకారం ఏమిటి అది విచారణ చేసుకున్నాం. భూతహితం కూడా సదైవ అదే. అంటే ముఖానికి అలంకారం ఏమిటో ఆ అలంకారం అది మనం ఖచ్చితంగా ఉంటే సకల భూతములకు హితమును చేసిన వాళ్ళం అవుతాం. తర్వాత కిం కర్మ కృత్వా నహి శోచనీయం. కిం కర్మ కృత్వా, ఏమి కర్మ చేయాలి, ఏమి కర్మ చేస్తే, ఏ కర్మ చేస్తే శోచించదగిన పని లేదు, ఏ కర్మ చేయాలి అనేది ఇక్కడ ప్రశ్న వేసి దానికి సమాధానంగా కామారి కంసారి, కామారి కంసారి, కామారిని కంసారిని సమర్చనాఖ్యం. వారి కామారిని కంసారిని సమర్చన, అర్చన, సమర్చన, సమ్యక్ అర్చన చేస్తే అది ఆ కర్మ నువ్వు ఇంకా శోచించదగిన పని లేదు అని చెప్పారు. సరే, దాన్ని మనం విచారణ చేసుకోవాలి. వాళ్ళు అక్కడేమో ఆచార్యులు వారు చెప్పారు దాన్ని, ఎందుకంటే కామారి కంసారి అనేటువంటి దానికి చాలా అర్థాలు ఉంటాయి, రకరకాలుగా చెప్తుంటారు. కానీ ఇప్పుడు మనం దీన్ని ఏ అర్థంలో తీసుకోవాలనేటువంటిది మనం ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది. సరే, దాని గురించి చెప్దాం. చెప్పండి విజయమ్మ గారు.
జై శ్రీకృష్ణ సార్.
హరి ఓం.
సార్ ఇప్పుడు క్లాస్ గురించి కాదు, ఇప్పుడు మనము ఒకరి గురించి ఆలోచిస్తున్నాము, కానీ వాళ్ళ గురించి ఆలోచించకూడదు, చెడుగా మాట్లాడకూడదు అని మన మైండ్లో ఉంది. కానీ అది మనము కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము. ఎట్లా సార్ మరి అట్లా ఉంటే?
అదే
ఆలోచన తప్పు, వాళ్ళ గురించి ఆలోచించకూడదు చెడుగా, మనము ఇంకా వదిలేయాలి అనుకున్నా కూడా అది కావట్లేదు సార్. వారికి అదే మైండ్లో వస్తూనే ఉన్నది.
అవును అవును ఉంటుంది.
ఎలా చేయాలి దాన్ని?
మీరు
ధ్యానంకైనా కుదరట్లేదు సార్.
కుదరదు, ధ్యానంలో కూడా కుదరదు.
ధ్యానంలో
ధ్యానం చేసినంత మాత్రాన మీరు చేసే ధ్యానము వలన కుదరదు. మీరు చేసుకునే ధ్యానం వలన కుదరదు. మీరేం చేస్తారంటే ఒక పని చేయండి.
సార్.
నిన్న నిన్న సాయంకాలము శంకర జయంతి సందర్భంగా మనం చెప్పుకున్నటువంటి ఆ ఉపన్యాసం కొద్దిగా వినండి. తర్వాత ఇప్పుడు చెప్పేది కూడా కొద్దిగా వినండి. ఇప్పుడు చెప్పేది కూడా వినండి, మీ ప్రశ్నకు సమాధానం వస్తుంది.
సరే.
కామారి కంసారి. ఏమంటే కామారి అంటే మీకు తెలిసి ఎవరు? ఎవరిని అంటారు కామారి అని? కామం
కామం చేత ఉండేవాడు కామారి అంటారు.
పోన్లే కుమ్మరోడు అనలా. అరి, అరి అంటే శత్రువు. అరి అంటే శత్రువు. కామమునకు శత్రువు. కామమునకు శత్రువు ఎవడు? కామం ఎవడు? మన్మధుడు. మన్మధుణ్ణి భస్మం చేసింది ఎవరు? శివుడు. శివుని కామారి అంటారు. శివుని పేరు కామారి. కంసారి, కంసునికి అరి, కంసుడు. కంసునికి శత్రువు ఎవరు? శ్రీకృష్ణుడు. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు కంసుణ్ణి సంహరించింది అంటే కంసుణ్ణి ఆ కుర్చీ ఇట్లా తిప్పించండి, దాన్ని ఎట్లా తిప్పించమన్నా ఏది కూడా ఒక నియమం అన్నప్పుడు ఆ చిన్న దాన్ని కూడా నియమాన్ని పాటించలేకపోతే మిగతా విషయాల్లో మనం నియమాన్ని ఏం పాటిస్తాం? ఏది ఎక్కడ ఎలా ఉండాలనో అలాగే ఉండాలి. సరే, ఇప్పుడు ఏంటంటే కృష్ణుణ్ణి కంసుడు శత్రువుగా భావించినాడు. ఈయన భావించినాడు కానీ కృష్ణుడు భావించాడా? కృష్ణుడు భావించలా. కంసారి కంసునికి శత్రువే కానీ కృష్ణునికి శత్రువు కాదు. కామారి, కాముడు శివుని దగ్గరికి వెళ్ళాడు. శివుని దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు శివుడు ఏం చేశాడు? శివుడు కాముణ్ణి భస్మం చేశాడు. ఎందుకు భస్మం చేశాడు?
కాముడు శివుని మీదనే ఆయన బాణం శివుడికి విడుదల చేయాలనుకున్నాడు.
కాముడు వచ్చి తన సహజత్వ స్థితిలో ఉండేదాన్ని చలనం కలిగించాడు. కాముడు వచ్చిన తర్వాతే కదా శివుని మనస్సులో చలనం ఏర్పడింది. అంతవరకు ఆ భావనలేమీ లేవు. క్షణకాలం శివునికి ఏమనిపించింది? ఆమెను చూశాడు. అంతవరకు ఆమె సేవలు చేస్తున్నది, సపర్యలు చేస్తున్నది. ఏమైనా వికారం చెందాడా? అంతవరకు ఏమీ లేదు. కానీ ఈయనొచ్చి ఎప్పుడైతే బాణప్రయోగం చేశాడో, అంటే బాణప్రయోగం అంటే ఆయన ఏంది బాణం వేసినాడని కాదు, అంతా దాని అర్థం అవంతా సింబాలిక్. ఇప్పుడు మనము రోడ్డింటి పోతుంటామండి, రోడ్డింటి పోతుంటాం. కొత్త స్వీట్ ఏదో ఒకటి వచ్చింది, స్వీట్ కొత్తది ఏదో ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తూ, ఇప్పుడు కుప్పంలో వాళ్ళది హైదరాబాద్లో ఎవరిదో ఉన్నది చూడండి, అది sweet stall, famous sweet stall, Pullareddy sweet stalls. వాళ్ళు ఫస్ట్ కర్నూలులో పెట్టారనుకుంటా, మళ్ళీ నెక్స్ట్ హైదరాబాద్. సో మళ్ళీ వాళ్ళది బాగా ఇదైంది. అతను ఇప్పుడు ఒకవేళ కుప్పంలో గ్రాండ్ ఓపెనింగ్ పుల్లారెడ్డి స్వీట్స్ పెట్టాడనమాట. మీరు రోడ్లు పోతా ఉన్నారు, చూస్తారు, ఏమనిపిస్తుంది మీకు?
వెళ్ళాలి తినాలనిపిస్తుంది.
వెళ్ళాలనిపిస్తుందా? ఇప్పుడు నీకు అనిపించిందే నీ మనస్సులో, అదేమిటి?
కోరిక.
అదే కామం, అదే కామం. అంటే ఇప్పుడు ఏమైంది? ఆ కోరిక అనేటువంటిది మన్మధుడు ఇప్పుడు ఏం చేశాడు? నీ మనస్సులో ప్రయోగించి నీ మనస్సును అటువైపు తిప్పాడు.
మరణించారు.
చిన్న స్వీట్ విషయంలోనే నీ మనసును తిప్పాడే, ఇంకా మిగతా విషయాల్లో తిప్పుతాడా తిప్పడా? ఇప్పుడు శివుని పైన ప్రయోగం చేశాడు ఆయన. అంటే శివుని మనస్సు కూడా అలా అలా కొద్దిగా కొద్దిగా షేక్ అయ్యింది. అయితే ఆయన పరమశివుడు కదా, పరమశివుడు కాబట్టి ఏం చేశాడు? క్షణంలో గుర్తించాడు. మళ్ళీ వెంటనే వెంటనే ఏంటి నా మనస్సు ఎట్లవుతుంది? అదే మనమైతే ఆ పుల్లారెడ్డి స్వీట్ ఎప్పుడు తీసుకుంటాము, ఎప్పుడు నోట్లో పెట్టుకుంటాము? ఎందుకంటే పుల్లారెడ్డి స్వీట్స్కి పోవాలంటే హైదరాబాద్ పోవాలా, అట్లాంటిది కుప్పంలోనే ఓపెన్ చేశాడు, ఇక్కడ పెట్టాడు. చూడండి ఎంత మనస్సు
వికారం
అయిపోయిందిగా. అంటే ఇది మనము దానికి లోబడిపోయినాం. దేనికి లోబడిపోయినాము? స్వీట్కు లోబడినామా? స్వీట్ను తినాలనే కోరికకు లోబడినామా?
లోపల.
స్వీటుకు లోబల్లా, స్వీటును తినాలనే కోరికకు లోబడినాం.
ఆ కోరిక ఇప్పుడు శత్రువుగా, కోరికను శత్రువుగా స్వీకరించుట. కోరికను శత్రువుని గుర్తించినాడు వెంటనే పరమేశ్వరుడు జ్ఞాన దృష్టి వచ్చే లోపల కామం ఏమైంది? పోయింది. అంతేగాని కామమును చంపేసినాడా? పరమేశ్వరుడు ఒకవేళ కామమును దహింప చేసేసి ఉంటే మనందరికీ కామం కలగకూడదు. మనందరికీ కామం కలగట్లేదా? అర్థాన్ని కామం అంటే మీరు ఏమేమో అనుకుంటూ ఉండిపోద్దండి, వెళ్ళిపోద్దండి. కామం అంటే కోరిక, ఏ కోరికైనా సరే, అన్ని కోరికలే, అన్నీ మన్మధుడే. మన్మధుడు కానిది కోరిక లేదు. ఏమండి? ఇప్పుడు అందుకే భగవంతుడు అయితే కోరిక లేకుండా బతకడం కుదురుతుందా? అందుకే భగవంతుడు ఏమన్నాడు? ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. హే భరతర్షభ, భరతవంశములో పుట్టినటువంటి ఋషభుడా, ఋషభుడు పురుషర్షభ అంటే పురుషుల యందు ఋషభుడు అంటే అక్కడ సంబోధన చూడండి, సంబోధన ఎందుకు అలా సంబోధన చేశాడు, ఇవన్నీ విచారం చేసుకుంటూ పోతే మన బుద్ధి పరిపక్వత అవుతుంది. అందరూ పురుషులే, అందరూ పురుషులే. స్త్రీలు పురుషులు కాదని అనుకోవద్దండి. శరీరము స్త్రీ, పురుషులు పురుష శరీరం, శరీరము పురుష స్త్రీ. ఇక్కడ శరీరం గురించి చెప్పట్లా, పురుషుడంటే నీ స్వరూపాన్ని గురించి చెప్తున్నారు ఇక్కడ. దానిని పురుషుడని అంటారు. ఆ పురుషుడుగా ఉండేటువంటి వాడు అంటే జీవత్వ భావనతో ఉండేటువంటి వాడు, ఆ తత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి భావనతో ఎవడైతే దృఢముగా ఉన్నాడో అతను పురుషర్షభ. అతను ఇప్పుడు భరతవంశములో పుట్టినటువంటి భరతర్షభ. నువ్వు భరతవంశంలో పుట్టినావు. ఎంతమంది ఉన్నారు భరతవంశంలో? ఎవడైనా ఈ తత్వాన్ని తెలుసుకోవాలని అడుగుతున్నాడా? యుద్ధరంగంలో ఉన్నారుగా ఇంతమంది, వాళ్ళందరూ భరతవంశంలో ఉన్నోళ్ళుగా. ఒకడైనా వచ్చాడా? నువ్వు ఒక్కడొచ్చావయ్యా, నువ్వు ఒక్కడొచ్చావు, అందుకే నువ్వు భరతర్షభ. చూడండి, అలాగే ఇప్పుడు భరతవంశంలో మనమంతా భరతవంశీయులమే.
భారతదేశంలో ఉన్నాం మనం, అందుకే ఇండియా కూడా మార్చి భారతదేశమని ఇప్పుడు ఇతర దేశాలతో చేసే ట్రాన్సాక్షన్స్లో అన్నింటిలో కూడా కొద్దిగా భారత్ అని పెడుతున్నారు.
భారత్ అని పెడుతున్నారు.
భారత్ అంటే ఇంక అదే భారతదేశం. మేము భారతదేశం. భా అంటే ప్రకాశం, భా అంటే ప్రకాశం, సూర్య ప్రకాశము, సూర్యప్రకాశము భా. ఆత్మ ప్రకాశం నిజమైన భా. ఆత్మ ప్రకాశము వలన సూర్యుడు కూడా ప్రకాశిస్తున్నాడు.
ప్రకాష్
కాబట్టి నిజమైన ప్రకాశం ఏది? ఆత్మ ప్రకాశం. ఆ ఆత్మ ప్రకాశము ఇక్కడ భారత, రత రమించుట. దేని యందు రమించుట?
ప్రకాశం.
భా స్వరూప ప్రకాశమునందు రమించేవాణ్ణి భారత. అది మా దేశం. అట్లా చెప్పు, మేము భారతీయులముని అలా చెప్పు, అది బాగుంటుంది. అట్లా కాకుండా మా భారతదేశానికి ఎల్లలున్నాయి, ఆ ఎల్లలకు లోపలికి దాటొచ్చినావా ఖబర్దార్. ఇది సన్యాసి చెప్పాల్సిన మాట, ఇది కాదు. రాజుగా ఉండేవాడు ఖబర్దార్, నా దేశంలోకి కాలు పెట్టినావా కాలే కాదు మొత్తం తీసి పారేస్తాం అని మాట్లాడాలి. రాజు మాట్లాడాల్సిన మాట అది, సన్యాసి మాట్లాడాల్సిన మాట ఇది. ఒక పదానికే చూడండి మాటలు మాట్లాడతాడు. అలాగే ఇక్కడ కూడా కామారి, కామారి అంటే నా మనస్సును సక్రమముగా ఉండనీయకుండా చేసేటువంటిది, అది కామం. కామం చేసింది కాబట్టి కామారి అంటే కామమును నశింపచేసినటువంటి ఆ కామమును శత్రువు ఎవరు? పరమేశ్వరుడు. పరమేశ్వరుడు కామమును గుర్తించి కామమును నశింపజేసినాడు కాబట్టి కామమునకు శత్రువు అయినాడు. కామము నశించిపోయిందా? శివుని యందు కామం నశించిందే కానీ పూర్తిగా కామము నశించలేదు. కామమే నశిస్తే సృష్టి లేదు, సృష్టి లేదు. కాబట్టి భగవంతుడు ఏమన్నాడు? ధర్మ అవిరుద్ధో భూతేషు కామోస్మి. ధర్మమునకు విరుద్ధము కానటువంటి కామము నేను. మహాత్మా ఉండండి, నాకల్లా చూస్తే ఏమవుతుందంటే విషయం అర్థమవుతుంది, విషయం అర్థమవుతుంది. ఎందుకంటే విషయము చాలా జటిలమైనది. జటిలమైనది మీరు కొంచెం ఏమారితే చాలు, అది నిన్ను లోపరుచుకుంటుంది, ఏది కూడా. కానీ సరే, వయసు ప్రభావం కూడా కొద్దిగా ఉంటుంది, నేను కాదన్ను, కానీ మన ప్రయత్నం ఉంటుందిగా, మన ప్రయత్నం కూడా ఉండాలి. సరే, ఇప్పుడేంటి, ధర్మమునకు విరుద్ధము కాని కోరిక, ధర్మమునకు విరుద్ధము కాని కోరిక నేను అన్నాడు భగవంతుడు. ఏమంటే 7వ అధ్యాయంలో ఉంది ఈ శ్లోకం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని అర్థాలు రాసినటువంటి మనం వేరే గ్రంథాలన్నీ చదువుతుంటాం. భగవద్గీత అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా దీనికి వ్యాఖ్యానం రాస్తాడు. దేన్ని పట్టుకోవాలి? ఒకడంటాడు, శ్రీకృష్ణుని పైన కోరిక పెట్టుకుని ఉంటే అది, అంటే ఇక్కడ ఏమన్నాడు, ధర్మ అవిరుద్ధ భూతేషు కామోస్మి అని అన్నాడు కదా, ధర్మానికి విరుద్ధం కానటువంటి కోరిక నేను అని అన్నాడు కదా భగవంతుడు. కాబట్టి ధర్మానికి విరుద్ధం కాని కోరిక ఏదంటే శ్రీకృష్ణుని నేను పట్టుకోవాలి. కాబట్టి శ్రీకృష్ణుని పట్టుకునేది నిజమైనటువంటి కోరిక, మిగతాటివన్నీ పనికిరాని కోరికలు అని ఒకడు రాస్తాడు వ్యాఖ్యానం. ఇంకొకటి రాస్తాడు, మనుషుల్లో ఉండేటువంటిది అధర్మమైన కోరిక, మనుషుల్లో ఉండేది అధర్మమైన కోరిక గోవులు, తర్వాత కుక్కలు, తర్వాత మిగిలిన జంతువులు ఏంటో వాటిని గురించి చెప్పలేదు, కానీ రెండింటిని ప్రస్తావన చేశాడు. అంటే ఆ రెండింటిని చెప్పినాడంటే ఇంకా మిగతా జంతువులు అని చెప్పినట్లు అవుతుంది. ఆ జంతువులలో ఉండదు చూడండి కోరిక. ఇప్పుడు గోవు అది పొలమవుతుంది, పొలమవుతుంది అంటారు. అది అరుస్తుంది చూడండి, దీనికి దానికి అప్పుడు వేరే ఎద్దుతో సంపర్కం కావాలి. దాన్ని ఏమంటారు? ఆవు అరుస్తుందా? దాన్ని ఏమంటారు?
ఎదకు రావడం
ఎదకు రావడం. ఎదకు వచ్చినప్పుడు అది తీగలేస్తూ ఉంటుంది, అరుస్తూ ఉంటుంది, దానికి ఆహారం పెట్టినా కూడా తినదు, ఇట్లంతా ఉంటుంది. ఇప్పుడు దానికి ఎప్పుడు ఉంటుంది అది?
అది ఎదకొచ్చే టైంలో
ఎద వచ్చిన టైములో మాత్రమే ఉంటుంది అది. మిగిలిన సమయాల్లో ఆ భావాలు ఏముండవు దానికి.
నార్మల్.
కుక్కలు కూడా వాటికి ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే ఉంటాయి. కానీ మనుషులు వాడికి సమయము సందర్భము అది ఇది అంత ఏమిలా. కాబట్టి వాళ్ళు వర్ణించింది ఏమంటే, మనుషుల్లో ఉండే కామము ధర్మమైన కామం కాదు, అధర్మమైన కామము. కాబట్టి గోవుల్లో ఉండే కామము నేను, ఆ కుక్కలు జంతువుల్లో ఉండే కామము నేను వర్ణించినాడు అని చెప్పినారు. నేనంటాను, భగవద్గీత ఎవరికి చెప్పినారు?
శ్రీకృష్ణుడు,
ఎవరికి?
అర్జునుడు, అర్జునుడు
అర్జునునికి చెప్పినాడా? మనకు?
మనకు అర్జునుడు చెప్పినట్టుగా చెప్తూ మనకి చెప్పాడు.
అంటే ఇప్పుడు ఎవరికి చెప్పినాడు? మనకు చెప్పినాడు. ఏమంటే మీరు క్లాస్కి వచ్చినారా లేదా వేరే వాళ్ళతో ఎవరితోనైనా పని ఉండి వచ్చినారా? క్లాస్కి వచ్చింటే క్లాస్లో కూర్చోండి, లేదా పని ఉంటే ఎవరితోనైనా మాట్లాడుకుని మీరు వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే మాకు డిస్టర్బ్ చేయొద్దు.
సీట్స్ వస్తుంది.
ఓకే, సీట్ అయితే కూర్చో. ఆ కుర్చీలు కూడా ఉన్నాయి చూడండి, కావాలంటే తీసుకోండి. అక్కడ ఉన్న చూడు, కుర్చీ ఉన్న చూడు, తీసుకో, కుర్చీ తీసుకో. ఇప్పుడు సోమవారమా? ఇప్పుడు ఏం వారము?
శనివారం సార్.
శనివారమా?
అవునండి,
సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం.
ఆరో రోజు.
నువ్వు చెప్పిన మాట మీద నిలబడలేదు, విడిచిపెట్టు. చెప్పిన మాట పైన నిలబడని వాణ్ణి భూదేవత నేను సహించలేను అని అంటుంది. కాబట్టి బలిచక్రవర్తి ఏమన్నాడంటే, వాళ్ళ గురువు చెప్పినాడు, నాయనా నిన్ను నాశనం చేసేవాడు వచ్చిండేది, నువ్వు ఇస్తానన్న మాటను వెనక్కి తీసుకున్నాడు. మహాత్మా, భూమాత అన్నది ఒక మాట చెప్పితే దానిని ఎవడైనా పాటించకుండా పోతే వాణ్ణి ఎందుకు కన్యానా నేను, వాణ్ణి ఎందుకు నేను మోస్తున్నానా అని భూదేవి అందరినీ మోస్తుంది, అందరినీ మోస్తుంది, వీణ్ణి మోసేది భారమైపోతుంది అని ఆవిడ
బాధపడుతుంది.
బాధపడుతూ మోస్తుంది. నేను అట్లా భూదేవికి భారము కాను. చూడండి, నేను భూదేవికి భారము కాను అని అన్నాడు. ఎవరు? బలి చక్రవర్తి. ఎవరితో? గురువుతో. అంటే గురువు చెప్పిన మాటను కూడా, నువ్వు చెప్పిన మాటను నువ్వు గురువే కావచ్చు, నేను ధర్మమును అతిక్రమించను. అంటే గురువు చెప్పిన మాటను కూడా ధర్మము కోసం అతిక్రమించని వాడెవడో వాడెవడు? సత్యసంధుడవుతాడు. సత్యసంధుడు అంటే సత్యమునందు నిలబడేవాడవుతాడు. అట్లాంటి వాణ్ణి పరమాత్మ నాశనం చేయాలనుకుంటాడా?
అందుకే పరమాత్మ బలిచక్రవర్తి పైకి యుద్ధమును ప్రకటించలేదు. యుద్ధమును ప్రకటించలా. యుద్ధమును ప్రకటించినాడా పరమాత్మ? యాచించినాడు. యాచించినాడు. యాచించినాడు లేదా?
అవునండి, 3 అడుగులు కావాలి.
3 అడుగులు యాచించినాడు. ఎందుకు? ఆయన ధర్మస్వరూపము ముందు నేను నిలబడి యుద్ధము చెయ్యలేను, నిలబడి యుద్ధం చేసినా నేను నిలబడలేను. ఎవరైనా కావచ్చండి, ఎవరైనా కావచ్చండి. శ్రీమన్నారాయణుడే ఆ మాట అన్నాడు అంటే ఇంక లోకంలో ఉండేటువంటి వాళ్ళ మాట ఏంటి? అర్థమవుతుంది ఏమైనా? అంటే ఇప్పుడు నేను దేంట్లో నిలబడాలా?
ధర్మం మీద.
ధర్మము. ఏది ధర్మమో దాన్ని తెలుసుకొని ఆ ధర్మమునందు నిలబడాలి. ఒకటి. రెండు, మాట చెప్పొద్దు. మాట చెప్పొద్దు. చెప్పినావా వారిని చూడొద్దండి. నేను వారి నిమిత్తంగా నేను ఇప్పుడు అందరితో మనం పంచుకుంటున్నాం, అందరితో పంచుకుంటున్నాం, అవునా కదా?
అవును,
కాబట్టి ఓ మాట చెప్పకూడదు. చెప్పిన తర్వాత నిలబడాలి.
నిలబడాలి,
అంటే చెప్పేదానికి ముందే ఏం చేయాలి మనం?
ఆలోచించాలి.
ఏది ధర్మము ఏది అధర్మము, ఏది ధర్మము ఏది అధర్మము తెలియాలంటే నీకు తెలిసింది. ఇప్పుడు చెప్పినాను కదా, ఇప్పుడు కుక్కల్లో ఉండేది ధర్మమైన కామం అన్నాడు, ఇంకొకడు గోవులో ఉండేది నిజమైన కామం అని అన్నాడు. ఏది నమ్మాలంటావు? ఏది ధర్మం అంటావు? అదా అదా? లేకపోతే వాళ్ళకి వాటికి చెప్పిండేది ధర్మమైన కామం అయితే, ఇప్పుడు మనము ధర్మంగా కదా ఉండాలని అనుకుంటున్నాం, ధర్మంగా కదా కోరికతో కలిగి ఉండాలనుకుంటున్నాం. మరి ఇప్పుడు ఆ విషయం నాకు చెప్పినాడా లేకపోతే వాటికి చెప్పినాడా?
మనకి
మరి వాటిలో ఉండే కామం గురించి చెప్తే మరి నాకెందుకు చెప్పినట్లు ఇప్పుడు భగవద్గీత? అంటే వాళ్ళిద్దరూ చెప్పింది చెప్పండి.
కరెక్ట్ కాదు.
నోటితో చెప్తే మనసులకి కొంచెమన్నా దిగతాది, అవునా? అర్థమైతే కదా వినిపించాలా, అర్థమైతే దానికి ఏమన్నా నోట్ల నుంచి మాట వస్తుంది. అర్థమైతే నోట్ల నుంచి మాట వస్తుంది.
రిప్లై వస్తుంది.
అర్థం కాలేదు కాబట్టి నిద్ర వస్తుంది, అంతే. కాబట్టి ధర్మమునకు విరుద్ధము కాని కామము నేను అంటే ఇప్పుడు ఏం చేయాలంటే ధర్మం ఏమిటో అధర్మం ఏమిటో ముందు తెలుసుకో. ధర్మం ఏమిటో అధర్మం ఏమిటో ముందు తెలుసుకో. ఏతు ధర్మ్యామృతమిదం ఎక్కడుంది? ఎక్కడుంది భగవద్గీతలో? 12వ అధ్యాయంలో చివరి శ్లోకం. 12వ అధ్యాయంలో చివరి శ్లోకంలో ధర్మ్య అమృతం, ఇదే ధర్మం. భగవంతుడు చెప్పినారు చూడండి, ఇది ధర్మం, ఈ ధర్మం అనే అమృతం. ఈ ధర్మ్యామృతం ఎవడు పట్టుకున్నాడో వాడు నా భక్తుడు అని అన్నాడు. రోజు గుడికి పోతే భక్తుడా? లేకపోతే బొట్లు పెట్టుకొని ఈ కీపాస్ కట్టుకొని పైన కండువా వేసుకొని జిట్టు వెనకాల ఒకటి దాన్ని ఒకటి పెట్టుకొని పోతూ ఉంటే అతను భక్తుడా? భక్తునికి ఈ చిహ్నాలు కూడా కొన్ని ఉంటాయి. కర్మ చేసేటువంటి వాడికి కర్మ అంటే శాస్త్రం ప్రకారంగా విధించినటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయాలని అంటే ఇవి అవసరం, ఇవి మ్యాండేటరీ, ఖచ్చితంగా ఉండాలి. ఇవి యజ్ఞం చేయాలని అనుకోండి, ఫ్యాంట్ వేసుకొని వస్తే యజ్ఞం చేయకూడదు. దేవుని దగ్గరికి పోయి నమస్కారం చేయాలని అనుకోండి, నువ్వు మామూలుగా నమస్కారం చేసుకోవచ్చు, ఎప్పుడైనా సరే నమస్కారం చేసుకోవచ్చు. కానీ నీ హృదయానికి నిజంగా పట్టాలని అనుకుంటే, నీ హృదయానికి నువ్వు పట్టాలని అనుకుంటే దానికి ఒక సౌమ్యము అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే నీ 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 ఆచరణ ఎట్లుండాలా? సౌమ్యంగా ఉంటే నీ మనసు సౌమ్యం అవుతుంది. నీ మనసు సౌమ్యమైతే అప్పుడు భగవంతుణ్ణి ప్రార్థించే విధానం సౌమ్యమైనటువంటి భావాలు వస్తాయి. అందుకని తినే ఆహారం సౌమ్యం, వేసుకుండే వస్త్రధారణ సౌమ్యం, మాట్లాడే మాట సౌమ్యం, భావన సౌమ్యం. అలా వచ్చినప్పుడు భగవంతుని తత్వం సౌమ్యంగా తెలియబడుతుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటి? ధర్మానికి విరుద్ధము కానటువంటి కామం. అంటే ధర్మం ఏమిటో ముందు తెలుసుకుంటే దానికి విరుద్ధము కాని కామం నేను అవుతాను. సరే, ఇప్పుడు ధర్మానికి విరుద్ధము కాని కామం అని అన్నప్పుడు ధర్మం ఎక్కడుందంటే భగవద్గీతను ఆశ్రయించి భగవద్గీతలో ఉండేటువంటి దాన్ని తెలుసుకుంటే అదే ధర్మం. ఇంకా దానికంటే మించిన ధర్మం వేరే లేదు, దానికంటే మించిన ధర్మం లేదు. భగవంతుడు కూడా గీతా మహాత్మ్యంలో ఏమన్నాడు? గీతాజ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్ పాలయామ్యహం. గీతాజ్ఞానముపాశ్రిత్య త్రీన్ లోకాన్.